నమస్తే, Bhanu talks స్వాగతం. మీరు గత ఒక ఒకటి రెండు సంవత్సరాలుగా రాహుల్ గాంధీ చేతిలో రాజ్యాంగ ప్రతిని చూస్తుండు వస్తున్నారు. అది ఇంతే ఉంటుంది, ఇంతలా ఉంటుంది. అది నిజంగా మన రాజ్యాంగమేనా అని పలు సందర్భాల్లో అధికార పార్టీ నాయకులు రాహుల్ గాంధీని విమర్శించడం జరిగింది. నేను కూడా అనుకున్నాను, రాజ్యాంగం అని అంటే నేను చూసిన రాజ్యాంగం అయితే చాలా లావుగా ఉండింది ఒకటి రెండు సందర్భాల్లో. మరి రాహుల్ గాంధీ ఎర్ర పుస్తకాన్ని పట్టుకొని తిరుగుతున్నాడు, ఇది రాజ్యాంగమైనా రాజ్యాంగ ప్రతి అయినా అసలు ఇందులో ఏముంది అని. ఇక కొందరు ఆల్రెడీ చాలామంది పార్లమెంటేరియన్లే పార్లమెంట్లో కూడా అన్నారు, అందులో ఏమన్నా అసలు ప్రింట్ చేసి ఉందా అది లేదా ఊరికే పట్టుకొని తిరుగుతున్నాడా రాహుల్ గాంధీ అని. ఈ విషయం మీద మోడీ ప్రభుత్వం నిన్న మొన్ననే ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నది. ఇక నుంచి భారత రాజ్యాంగాన్ని ఎవరు ఏ పబ్లికేషన్స్ పబ్లికే పబ్లిష్ చేసినా కూడా ఏదైతే రాజ్యాంగ నిర్మాతలు ప్రభుత్వానికి అందజేసిన నిజమైన ప్రతి ఇరవై రెండు చిత్రాలతోటి, ఇరవై రెండు పార్టులుగా ఇరవై రెండు చిత్రాలతోటి వారి రాజ్యాంగ నిర్మాతల సంతకాల ఒరిజినల్ సంతకాలతోటి ప్రచురించాలి. సగం సగంగా చిత్రాలు లేకుండా అసంపూర్తిగా ప్రచురించకూడదు అని చెప్పి ఒక ఆదేశాన్ని ఇచ్చింది. దీనివల్ల రాబోయే రోజుల్లో ఒక మంచి మనం రాజ్యాంగం పట్ల రాబోయే తరాలకు దాన్ని ఆ ప్రతిని చూసినప్పుడు వాళ్ళలో పెరిగే భావాల్లో మార్పు వస్తుంది. ఇప్పుడు రాహుల్ గాంధీ పట్టుకొని తిరుగుతున్న రాజ్యాంగంని ఎవరైనా విద్యార్థి తీసుకొని చదివితే అందులో రాహుల్ గాంధీకి కావాల్సిన అంశాలే అందులో ఉండొచ్చు అంతే. కానీ నిజంగా మన రాజ్యాంగ నిర్మాతలు రాసిన రాజ్యాంగం అది కాదు. ఇందులో ముఖ్యంగా ఆ ఇరవై రెండు చిత్రాలు ఇరవై రెండు పార్టులుగా మన రాజ్యాంగం ఏ విధంగా ఉన్నది అనేది ఒక విషయాన్ని చూస్తే, మొదటగా కవర్ పేజీలో రాజ్యాంగ పుస్తకం కవర్ పేజీలనే కమలం పువ్వులు, నంది, గుర్రం, మన అశోక్ చక్రం, నాలుగు సింహాలు ఇవన్నీ కూడా ఉండాలి. మరి మార్కెట్లో ఎన్ని ఎంత ఎన్ని రాజ్యాంగ పబ్లికేషన్స్ దీంట్లో ఇది ఈ కవర్ పేజీ పూర్తిగా ఉన్నదో మీరు చూసుకోండి. పార్ట్ వన్ పార్ట్ వన్లో అశోక్ చక్రం తప్పనిసరి. పార్ట్ టూ సింధు నాగరికత అందులో చిత్రించడం జరిగింది పార్ట్ వన్లో. పార్ట్ టూలో మన పార్ట్ టూ అంటే రాజ్యాంగంలో సిటిజన్షిప్ అంటే పౌర విధులు, పౌర బాధ్యతలు, దానికి సంబంధించిన పార్ట్ అది. దాంట్లో చిత్రించబడిన చిత్రం ఏంటిదంటే గురుకులంలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు సూర్యుణ్ణి ఆరాధిస్తున్న చిత్రం పార్ట్ టూలో సిటిజన్షిప్ సంబంధించిన దాంట్లో ఉండాలి, అసలంటే అసలైన రాజ్యాంగంలో. పార్ట్ త్రీ సీతా లక్ష్మణ రామ సీతా లక్ష్మణ చిత్రం. పార్ట్ ఫోర్ శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి భగవద్గీతను చెప్తున్న చిత్రం. ఈ విధంగా పార్ట్ ఫైవ్ గౌతమ బుద్ధుడు మరియు సామ్రాట్ అశోకుడు సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తున్నట్టుగా చూపిస్తున్న చిత్రం. చూడండి ఎంత అద్భుతమైన చిత్రాలు యాక్చువల్గా మనకు రాజ్యాంగ నిర్మాతలు రాజ్యాంగంలో పొందుపరిచారు. ఆ విధంగా పార్ట్ ఎయిట్లో విక్రమాదిత్యుడు, పార్ట్ ఎయిట్లో విక్రమాదిత్యుడిని సింహాసనంపై కూర్చొని ప్రజలను సంబోధిస్తున్నట్టుగా ఎందుకు చూపించారంటే పార్ట్ ఎయిట్ పంచాయతీ, గ్రామ పంచాయతీకి సంబంధించిన అంశాలతో ఉన్న పార్ట్ అది. అంటే ప్రజల సమక్షంలోనే ప్రజాసభల, గ్రామ సభల నిర్వహణ అనే ఒక దానికి ఉదాహరణగా విక్రమాదిత్యుని సింహాసనంపై కూర్చోబెట్టి అక్కడ గ్రామ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూపించడం జరిగింది. అదేవిధంగా పార్ట్ టెన్లో నలంద విశ్వవిద్యాలయం, పార్ట్ లెవెన్లో రాజా భరతుని చిత్రం. భారత్కి ఈ భరతుని ద్వారానే భారత్ అని పేరు వచ్చింది. మరి ఈ విషయాన్ని ఈరోజు ఎంతమంది విద్యార్థులకు మనం చెప్తున్నాం. పార్ట్ ట్వెల్వ్లో నటరాజుడు, శివుని అంశ అయిన నటరాజుడు పార్ట్ ట్వెల్వ్లో. పార్ట్ థర్టీన్లో భగీరథుడు, నాగదేవత. అదేవిధంగా మరొక పెద్ద అంశం పార్ట్ ఫిఫ్టీన్ పదిహేనులో ఛత్రపతి శివాజీ మహారాజ్ మరియు గురు గోవింద్ సింగ్ల చిత్రాలు. పార్ట్ పదిహేను ఏంటో తెలుసా అండి? మన దేశంలో ఎన్నికల నియమావళి, ఏ ఎన్నికలు ఏ విధంగా ఉండాలి అన్న నియమావళిలో పార్ట్ రాజ్యాంగ పార్ట్ ఫిఫ్టీన్లో ఉన్నాయి. దానికి మన రాజ్యాంగ నిర్మాతలు పెట్టిన చిత్రం ఆదర్శవంతమైన ప్రజా పరిపాలన అందించిన ఛత్రపతి శివాజీ మహారాజ్ మరియు గురు గోవింద్ సింగ్ మహారాజుల చిత్రాలు. ఇలా మహనీయుల చిత్రాలతో కూడిన రాజ్యాంగం అసలు రాహుల్ గాంధీ ఆయన కళ్ళతో చూసిండా?
ఆయన పట్టుకుని తిరుగుతున్న ఆ రాజ్యాంగ ప్రతి అసలు అది రాజ్యాంగ ప్రతేనా? కాబట్టి అబద్ధాలతో ఏదో రాజకీయాల్లో మెప్పు పొంది నాలుగు ఓట్లు సంపాదించుకుందామని చూస్తున్న రాహుల్ గాంధీ ఇప్పటికైనా నిజమైన రాజ్యాంగ ప్రతిని ఒకసారి చూసి.